ఎందుకంటే మనం ఏది చేసినను ఎవరి కోసం చేయాలంటున్నాడు? మనుషుల నిమిత్తము కాక.
కాక
అంటే ఫస్ట్ పాయింట్ మనం గమనించవలసింది, అసలు మనం మనుషుల దృష్టిలో పడనే పడకూడదు. ఈరోజు ఏం జరుగుతుంది తెలుసు సమాజంలో? మనుషుల దృష్టిలో పడడానికి ఎన్ని స్టంట్లండి. మనుషులందరూ నా గురించి మాట్లాడుకోవాలనుకుంటున్నారండి. మనుషులు మనిషి గురించి మాట్లాడాలంటే అయితే మంచి చేయాలి, లేకపోతే చెడు చేయాలి. మంచి చేయడం ఎలాగో మనిషికి చేత అవుతుందా? చేత అవుతుంది కదా. కానీ మనం పరలోకం వెళ్ళాలంటే మనం ఏం చేసినా మనుషుల నిమిత్తము కాక, తర్వాత ఏమన్నాడు?
ప్రభు నిమిత్తం
ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా ఎలా చేయాలట?
మనస్ఫూర్తి
దేవుని కోసం ఎలా చేయాలట పని? మనం సగం మనసు చంపుకొని, సగం ఇష్టం లేక, ఎవరో బతులాడారని కొంతమంది ప్రార్థనకు రమ్మన్నాం అనుకోండి, ఇష్టం లేకపోయినా అవతల వాడు బాధ భరించలేక బండెక్కినారు.
మనస్ఫూర్తిగా
అలా బయలుదేరటం వలన నీకు ఉపయోగం లేదు, అలా బయలుదేరి వచ్చినందుకు దేవునికి కూడా సంతోషం లేదు. ఎలా చేయాలట?
మనస్ఫూర్తిగా చేయుడి.
హార్ట్ఫుల్ అంటారు చూడండి, హార్ట్ఫుల్. ఎందుకో తెలుసా? మీరు ఎవరికి దాసులు?
క్రీస్తుకు
మనుషులకు దాసులా, క్రీస్తుకు దాసులా అంటున్నాడు చూడండి. మన ఎవరికి దాసులట?
క్రీస్తుకు దాసులై క్రీస్తుకు
మీరు క్రీస్తుకు క్రీస్తునకు దాసులై ఉన్నారు.
ఉన్నారు.
క్రీస్తునకు దాసులై ఉన్నారు. మన క్రీస్తునకు దాసులై ఉన్నామట. నేనే కానీ మీరు కానీ మనం అంతా క్రీస్తునకు దాసులైనప్పుడు మన పనులన్నీ క్రీస్తు కొరకు క్రీస్తులో ఉండి చేయాలి, క్రీస్తులో ఉండి చేయాలి, క్రీస్తు చెప్పినట్టు చేయాలి. మనుషులను అసలు మన మనసులోనే పెట్టుకోకూడదు. ఎవరైనా వచ్చి మనం పొగుడుతున్నారు అనుకోండి, నా కాళ్ళు లాగేయడానికి వచ్చాడు అనుకోవాలి. మనుషులు మిమ్మల్ని పొగుడునప్పుడల్లా మీకు శ్రమ. లోకం ఏమనుకుందో తెలుసా? పొగుడినప్పుడల్లా బలం. అసలు మనల్ని ఎవరు పొగడకూడదు. ఎవరైనా వచ్చి ఏమంటే మీరు వాక్యం చాలా బాగా చెప్పారనుకోండి, చాలా సంతోషం అండి, దాని ప్రకారం మీరు నడుచుకోండి, ఎంత బాగుంటుంది. అలా అనుకోండి, ఎరగదీసానా, ఎరగొట్టేసానా, మనం అంటే ఏంటనుకున్నారు అంటే ఇప్పుడు ఇక్కడే ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉంటుంది? నేను కాబట్టి చెప్తాను, ఇంకొకరు అయితే ఎవరు చెప్పలేరు. అప్పుడు దేవుడు ఇంకొకరికి ఇస్తాడు జ్ఞానం. అంటే ఆయన బాగా చెప్తున్నాడు, నేను బాగా చెప్పట్లేదా? ఏమో నీకే తెలియాలి. అందుకే దేవుడు ముందుగానే హెచ్చరిక చేశాడు. ఏమని హెచ్చరిక చేశాడు? మనం ఏం చేసిన మనుషుల కోసం చేయకూడదు.
చేయకూడదు.